అన్నా?
ఆ, నమస్తే.
ఎవరన్నా మీది?
మాది కామారెడ్డిపల్లె, పరకాల మండల్, హన్మకొండ డిస్టిక్.
ఉమ్, ఆ, ఆ,
అయితే మేము ఈ PINOM GOLD అనే బాపద్ది నా పొలానికి చల్లిన. ఏది ఆ, VAARADHI అగ్రి వాళ్ళ అగ్రిటెక్ వాళ్ళది PINOM GOLD అనేది తీసుకొచ్చి చల్లిన.
PINOM GOLD వెళ్ళినావు VAARADHI AGRITECH వాళ్ళది. ఆ, ఏడ తీసుకున్నావు ఇది?
పరమేశ్వరి అగ్రో ఏజెన్సీస్ లో తీసుకున్నా పరకాల.
పరకాలలో తీసుకున్నావు.
ఆ, అది తీసుకొని తీసుకొచ్చి కొట్టి మంచిగా చల్లిన, ఏది పిండిలో కలిపి.
ఓకే. ఆ, ఆ, ఆ.
ఎక్సలెంట్ రిజల్ట్ ఉన్నది.
ఎన్ని ఎకరాలు తీసుకున్నావు ఇవి?
ఇక మంచిగా ఒక సిక్స్ ఆరు ఎకరాలు తీసుకున్నా.
ఆరు ఎకరాలకు మూడు లీటర్లు తీసుకున్నావు.
మూడు లీటర్ తీసుకున్నా.
ఉమ్.
ఈ మూడు లీటర్లు కొట్టి తీసుకొచ్చి పిండిలో కలిపి చల్లిన.
బాటిల్ మంచిగా పెట్టు ఒకసారి.
పిండి పిండిలో కలిపి చల్లిన చల్లిన తర్వాత మంచిగా పిలకలు బాగా వచ్చినాయి.
ఆ,
ప్లస్ దీనికి పురుగు గిరుగు అంత చచ్చిపోయింది.
ఆ.
ఏది మన ఆకు చుట్ట పురుగు ఏ పురుగు కూడా లేదు.
ఆకు చుట్టు పురుగు, గన్నె పురుగు. ఆ,
ఇప్పటి వరకు అయితే చేను బాగుంది.
ఆ.
ప్లస్ అక్కడి నుంచి అక్కడి నుంచి సౌడు కూడా ఎర్రబడి ఎర్రబడి సౌడు కూడా అదైంది. ఆ సౌడు కూడా ఇప్పుడు ఏం లేకుండా పోయింది.
ఉమ్, ఉమ్.
నెంబర్ వన్ ఈ మందు అయితే వాడచ్చు, చాలా బాగుంది.
మీ తోటి రైతులకు ఏం చెప్దాం అనుకుంటున్నావు?
ఆ రిజల్ట్ రిజల్ట్ అయితే ఇది వాడుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉన్నది. రిజల్ట్ గురించి మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ఓకే. ఓకే.